ఇది స్వామి గారు గవిని నరసింహ స్వామి గారు. ఈయన సిద్ధార్థ కాలేజీలో హెచ్ఓడిగా చేస్తారు. పృథ్వీ గారు హెచ్ఓడి అనమాట. వాళ్ళ ద్వారానే నాకు పరిచయం. ఆయన పాప, రెండో పాప మ్యారేజ్ మ్యారేజ్ అయితే గిఫ్ట్ తీసుకుని వచ్చారు. గవిని వారి వివాహ ఆహ్వానము, లక్ష్మీ శ్రావ్య వెడ్స్ జైరోహిత్ అనమాట.
శుభలేఖ ఇది. శ్రీమతి అండ్ శ్రీ గవిని నరసింహారావు నరసింహ స్వామి గారు. ఈ స్వామి గారు వచ్చేసి పృథ్వీ గారికి హెచ్ఓడి అనమాట కాలేజీలో, సిద్ధార్థ కాలేజీలో. ఇది వచ్చేసి ట్వంటీ సెవెంత్న మ్యారేజ్. వాళ్ళు వచ్చేసి నాకు గిఫ్ట్ అండ్ కార్డు ఇవ్వటం జరిగింది. ఇది కార్డు. ఎస్వీకేఎన్ కన్వెన్షన్, ఎనికేపాడు, తాడిగడప, వంద అడుగుల రోడ్డు, విజయవాడలో పెళ్ళి. గిఫ్ట్ ఏంటో చూద్దాం. స్టీల్ ట్రిప్లే కడాయి అనమాట. చాలా బాగుంది, చాలా వెయిట్ కూడా ఉంది. Thank you స్వామి గారు, గుర్తుపెట్టుకుని నాకు కూడా గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చినందుకు thank you so much.